హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో చేపల పులుసు తయారు చేసుకుందాము. వీడియో చూసే ముందు ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా చేపల్ని ఫ్రెష్గా కడుక్కోండి. ఇది కడిగి ఈ రకంగా పీసులుగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక బాండీ పెట్టుకోండి, అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకోండి. చిన్నగా తరుగుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. ఇలా వేసుకొని కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా ఉల్లిపాయను గ్యాస్ మీద కొంచెం కాల్చుకోండి. ఇలా కాల్చుకున్న దాన్ని పేస్ట్ లాగా చేసుకొని అది వేసుకోండి. ఇది వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ వస్తుందండి, కర్రీ కూడా చాలా బాగుంటుంది. ఒక నిమిషం పాటు ఆయిల్లోనే ఇది ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, ఒక స్పూను వేసుకోండి. అది కూడా కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూను పసుపు వేసుకోండి. ఒకసారి వేసుకొని మొత్తం కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఫ్రెష్గా కడిగి పక్కన పెట్టుకున్న చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకోండి. ఇలా ఒకదాని మీద ఒకటి వేయకుండా డివైడ్గా వేసుకోండి. ఇలా అన్నీ వేసుకొని గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం ఒక రెండు నిమిషాలు, రెండు నుండి మూడు నిమిషాలు ఇలానే ఫ్రై కానివ్వండి. పచ్చి వాసన అనేది దీనికి పట్టిన నీసు అనేది వెళ్ళిపోతుంది, స్మెల్ అనేది రాదు అసలే. ఇలా అయిన తర్వాత ఒకసారి ఇంకో సైడ్ కూడా టర్న్ చేసుకోండి. టైం టర్న్ చేసుకొని గ గరిటెతో మాత్రం కలుపుకోకండి అసలే. ఇలానే ఒక రెండు నిమిషాలు ఇంకో సైడ్ టర్న్ చేసుకొని ఉంచుకొని అప్పుడు చింతపండు పులుసు వేసుకోండి. చింతపండు పులుసును ఈ చేపలన్నీ మునిగేంత వరకు అయితే వేసుకోండి. ఒకవేళ పులుసు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోండి. ఈ క్వాంటిటీ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా పొంగు వచ్చినప్పుడు ఇందులో స్పైసీకి తగినంత ఎండుకారం వేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఒక అర స్పూను జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకోండి. ఒక స్పూను ధనియాల పౌడర్ వేసుకోండి. ఇప్పుడు దాన్ని అన్నింటిని ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఇలానే ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకోండి. వేసుకొని ఒక రెండు నిమిషాలు అలానే ఉంచి గ్యాస్ ఆఫ్ చేసుకోండి. నేను చూపించిన విధంగా ఈ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.